అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో కోటి 50 లక్షల రూపాయలతో నిర్మించిన శ్రీ శంకరన్ ఆడిటోరియాన్ని జిల్లా ఇన్ఛార్జి మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఘనంగా ప్రారంభించారు. కుమ్మరిపుట్టు వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ, గిరిజనుల అభివృద్ధికి కృషి చేసిన ఐఏఎస్ అధికారి శంకరన్ పేరు చిరస్థాయిగా నిలిచేలా ఈ ఆడిటోరియానికి ఆయన పేరు పెట్టామని, ఇది అధికారిక సమావేశాలకు ఎంతగానో దోహదపడుతుందని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమం, అభివృద్ధికి పెద్దపీట వేస్తుందని, జిల్లాను గంజాయి రహితంగా తీర్చిదిద్దిన పోలీస్ బృందాన్ని ఈ సందర్భంగా అభినందించారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రహదారుల పనులు వేగంగా జరుగుతున్నాయని, అరకు చలి ఉత్సవాల్లో జిల్లాలో పర్యాటక శోభ వెల్లివిరుస్తుందని మంత్రి వివరించారు. ఈ కార్యక్రమంలో MLA Sirisha Devi, GCC chairman Shravan Kumar, collector Dinesh Kumar తదితరులు పాల్గొన్నారు.
త్వామేదాహమేదమహాంతమాదిత్యవర్ణం తమదస్తు బలే సర్వేదాహమేదమహాంతమాదిత్యవర్ణం తమదస్తు బలే సర్వాణి రూపాణి నరః. ఓం అయం ముహూర్తేన సుముహూర్త.
అమ్మా, ఈశ్వర్ గారు రండి. శ్రావణ్.
ఓం అయం ముహూర్తేన సుముహూర్తోఽస్తు. ఓం అధిశమానేజ్వరే జన్మామోనిజ్వరే ఏకేక వయోదరః
బాగుంది సార్, ఎక్సలెంట్.
నమః విష్ణవే నమః, విక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, ఉపేంద్రాయ నమః, శ్రీ విష్ణవే నమః, శ్రీ
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ప్రభుత్వ ఆడిటోరియం కోటి 50 లక్షలతో కట్టి ఈరోజు ఓపెన్ చేసుకున్నాము. ఈరోజు అందరం కూడా ఇక్కడికి వచ్చి కూర్చున్నాము అని అంటే, కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత వాటికి ఎక్కడైనా మీటింగ్ ప్లేస్లు ఎక్కడ ఉన్నాయి, మీటింగ్ ఏ విధంగా చేసుకుంటున్నారని ఆలోచించి ఈ విధంగా మనకి ఏర్పాటు చేయటం జరిగింది. కోటి 50 లక్షలతో ఇది ఒక ఆడిటోరియం ఏర్పాటు చేసుకోవటం వల్ల మనది చిన్న జిల్లా, చింతలేని జిల్లా, 11 మండలాలతో అల్లూరి సీతారామరాజు గారు నడయాడిన జిల్లా కాబట్టి అల్లూరి సీతారామరాజు జిల్లాగా పేరు పెట్టుకొని అందరూ ఉన్నటువంటి స్వచ్ఛమైన గిరిజనులతో 11 మండలాల్లో ఉన్నటువంటి ఈ జిల్లాకి ఆ రోజు ఐటీడీఏలని రావడానికి, ఐటీడీఏలు వస్తే బాగుంటాయి అని ఒక మంచి ఆలోచన చేసినటువంటి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి శంకరన్ గారు ఇట్లాంటివన్నీ ఆయన ప్రతిపాదన పెట్టడం, అప్పుడు ఆ రోజుల్లో వీటిని పూర్తిగా ఐటీడీఏలని పూర్తిగా బలపరచడానికి ఆ రోజు ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు కూడా పూర్తిగా ఐటీడీఏల మీద దృష్టి పెట్టడం, ఐటీడీఏలు వచ్చిన తర్వాతనే మా గిరిజనులకు ఉద్యోగాలు రావటం, ఆ రోజు 275 యాక్ట్ కూడా తీసుకొచ్చి గిరిజన ప్రాంతాల్లో గిరిజనులే ఉద్యోగాలు చెయ్యాలి అని నందమూరి తారక రామారావు గారు ఏర్పాటు చేయటం, ఆ రోజు నుంచి 2 రూపాయల కిలో బియ్యం ఇవన్నీ మీకు తెలుసు. అప్పటి నుంచి ఈరోజు ఐటీడీఏలు బలోపేతం అవుతున్నాయన్నా, గిరిజనులకు అన్ని రకాలుగా ఐటీడీఏ నుంచి సహాయ సహకారాలు అందుతున్నాయన్నా మా కూటమి ప్రభుత్వంలోనే ఏదైనా జరుగుతుంది. ఈరోజు ఈ హాల్ కట్టడం అంటే చాలా సంతోషంగా. ఇంత పూర్వం మనం కాస్త కొంచెం లిమిటెడ్ బిల్డింగ్ లాగా అనిపించేది. ఈరోజు ఇంత విశాలమైన బిల్డింగ్ లో మన జిల్లాలో ఏ కార్యక్రమాలు చేసుకోవాలన్నా సంతృప్తికరంగా మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా సమన్వయంతో పనిచేసి ఈ జిల్లాను అభివృద్ధి పదంలో నడిపించడానికి పూర్తిగా ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలు తీసుకుంటున్నాం. మీకు అందరికీ తెలుసు, 11 మండలాల్లో మొన్నటిదాకా గంజాయి ఎంత విచ్చలవిడిగా పండేదో అట్లాంటి గంజాయిని ఈరోజు రూపుమాపి కాఫీ తోటలుగా తీర్చిదిద్దడం అనేది కేవలం కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఈగల్ టీం అని ఒకటి పెట్టి కాఫీ తోటల్ని పెంచుతూ గంజాయిని పూర్తిగా రూపుమాపాటు చేశారు. కాబట్టి ఈ రోజు గిరిజన బిడ్డలందరూ కూడా చదువుకోవాలనే విద్య వైద్యం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి, మీ అందరికి కూడా తెలుసు, చాలా మంది మాట్లాడుతూ ఉంటారు, మెడికల్ కాలేజ్ మేము తెచ్చాం, మేము తెచ్చాం. తేవడం తెచ్చారు, పూర్తి చేయలేదు. మెడికల్ కాలేజీ పూర్తి చేసినటువంటి ఘనత ఎవరికి వచ్చిందంటే అది మా కూటమి ప్రభుత్వంకి, మా చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. ఈ రోజు అందుకనే విద్య మీద, వైద్యం మీద, త్రాగునీరు మీద, సాగునీరు మీద, రోడ్ల మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాం. ఐటీడీఏలో నుంచి కొన్ని నిధులు ఇస్తున్నాం రోడ్ల కోసం. అలాగే ముఖ్యంగా ఎన్ఆర్జీఎస్ లో కూడా పవన్ కళ్యాణ్ గారు కొన్ని నిధులు ఇస్తున్నారు, దానివల్ల రోడ్లు కూడా అవుతున్నాయి. మా ఉద్దేశం ఏంటంటే డోలీ రహిత గ్రామాలుగా తీర్చిదిద్దాలన్నదే మా ఉద్దేశం. కాబట్టి అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేస్తే ఇలా అభివృద్ధి జరుగుతుందని చూపించడానికే మేము అందరం కూడా పనిచేస్తున్నాం. ముఖ్యంగా ఈ రోజు మీ అందరికీ తెలిసిందే, ఒక పండగ రోజు, అరకు ఉత్సవాల ముగింపు రోజు. ఈ ముగింపు రోజుని ఇక్కడ సెలబ్రేట్ చేసుకుందామని వచ్చాం. అందుకని ఇక్కడ మా సోదరు రంపచోడవరం నుంచి శిరీష గారు రావడం జరిగింది. అలాగే వివిధ ప్రాంతాల నుంచి చాలా మంది వచ్చారు. ఇక్కడ స్థానికంగా ఉండి ఇన్ఛార్జిగా ఉన్న ఎక్స్-ఎమ్మెల్యే గారు గిడ్డీశ్వర్ గారు ఇక్కడే ఉన్నారు. మా కలెక్టర్ గారి సంగతి మీ అందరికీ తెలుసు. ఎంతో చక్కగా గిరిజనులు అభివృద్ధి చెయ్యాలి అని ఒక వినూత్నమైన ప్రోగ్రామ్స్ చేసి మా కలెక్టర్ గారు కూడా దినేష్ గారు ముందుకు వెళ్తున్నారు. కాబట్టి అధికారులు, ప్రజాప్రతినిధులు ఇక్కడ మేము కలిసిమెలిసి పనిచేసి అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నాం. Thank you.